పార్టీ మాజీ కౌన్సిలర్ను. అయితే రామ్ మందిర్లో ప్రభుత్వ యొక్క స్థలము బస్టాండ్ వెనకాల రామ్ మందిర్ యువసేన మరియు గడిమైసమ్మ ఆలయ కమిటీ అట్టి జాగను మేము ఆలయం కోసం వాడుకున్నాం. అయితే అట్టి జాగను మన గవర్నమెంట్ రాజేందర్ కౌర్ ఆ స్థలాన్ని కబ్జా చేసి షట్టర్లు వేయ జరి షట్టర్లు వేయ జరిగింది. మేము చిన్నగా ఉన్నప్పటి సంది అట్టి జాగా గవర్నమెంట్ యొక్క బాత్రూమ్స్ ఉండే. కావున మేమందరం కూడా ఈరోజు ఆ యొక్క షెడ్ను కూల్చివేయాలని కలెక్టర్కు ఒక వినతి పత్రం ఇచ్చినాం.